కర్నూలు జిల్లా Superintendent of Police G Bindu Madhav IPS గారి ఆదేశాల మేరకు సైబర్ నేరాల పట్ల అవగాహన మరియు రక్షణ కార్యక్రమాన్ని కోసిగి గ్రామంలో వివిధ ప్రాంతాలలో సిఐ మంజునాథ్, ఎస్ఐ చంద్రమోహన్ వారి సిబ్బందితో కలిసి పర్యటించి సైబర్ నేరాల పట్ల అవగాహన మరియు రక్షణ గురించి వివరించారు.
దేని పర్పస్ ఇచ్చారు చూసారా ఒకసారి? సైబర్ నేరాల పట్ల అవగాహన మరియు రక్షణ. సో ఇంతకుముందు మీకు అంతా తెలుసు, ఈ ఫోన్పే, పేటిఎం అవంతా లేనప్పుడు 100 రూపాయలు కావాలన్నా కూడా బ్యాంకుకి పోయి ఫామ్ రాసేయాలా, నిలబడాలా, 100 రూపాయలు తీసుకొని రావాలా. ఇప్పుడు అరటిపండ్లు కావాలన్నా కూడా డజను ఫోన్పే చేసేస్తున్నాము. ఎవరికైనా అప్పున్నాం 100 రూపాయలు అంటే కూడా ఫోన్పే కొట్టేస్తున్నాం. సో ఈ అమౌంట్ ట్రాన్సాక్షన్స్ అంతా కూడా ఫోన్ల ద్వారా మనమంతా కూడా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి తగ్గట్టుగానే ఉపయోగించుకొని కొంతమంది ఏదైతే ఉన్నారో ఈ సైబర్ నేరాలు చేసే వాళ్ళు కూడా చాలా రకాల అందరికీ కూడా ఫోన్ కాల్స్ అవన్నీ వస్తుంటాయి. ఏమని, మీ ఏటీఎం బ్లాక్ అయింది, మీ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అయింది, మీకు 14 లక్షల కారు మీకు తగిలింది, దానికి 2 లక్షలు మీరు రోడ్ ట్యాక్స్ GST పంపిస్తే మీకు కారు ఇంటికి వస్తుంది. ఇట్లా రకరకాల అనమాట. ఏదో ఒక కారణాలు చెప్తారు. ఆ ఓటీపీ వస్తుంది చెప్పండి అని చెప్పి చెప్తే మీరు పొరపాటున ఏదన్నా కూడా నిజమేనేమో అని చెప్పి నమ్మి ఓటీపీ అవన్నీ చెప్పిందంటే మీ యొక్క అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు మీకు తెలియకోకుండానే వాడు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు, దొంగ వెళ్ళిపోతుంది, అమౌంట్ వెళ్ళిపోతుంది. సో వాడికి ఎక్కడ పడింది అని చెప్పి మనం ట్రాక్ చేసి చూస్తే ఏదో ఢిల్లీ ఉంటుంది, రాజస్థాన్ ఉంటుంది, ఇంకెక్కడో ఉంటుంది, వేరే దేశాలు కూడా ఉంటాయి. సో అదంతా కూడా కనబడుతుంది. సో ఇట్లాంటివన్నీ కూడా జరుపుకోకుండా ఉండాలి అంటే మన కర్నూలు జిల్లా ఎస్పీ గారు ప్రజలు ఈ విధంగా చాలా మటుకు డైరెక్ట్గా జరిగే దొంగతనాల కంటే సైబర్ నేరాల వల్ల జరిగే యొక్క దీంతో ప్రజలంతా కూడా మోసపోయి డబ్బులు పోగొట్టుకుంటారనే ఉద్దేశంతో ఈ యొక్క పాంప్లెట్ తయారు చేసి ఈ విధంగా ఇచ్చారు. సో దీంట్లో కొంతవరకు మీకు క్లుప్తంగా అంతా కూడా ఉంటుంది, ఏ విధమైన నేరాలు ఏ విధంగా జరుగుతాయి అని చెప్పి. దాంతోపాటే ఈ యొక్క నేరాలు జరిగినప్పుడు కానీ జరుపుకోకుండా ఉండాలంటే కూడా మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ఈ యొక్క పాంప్లెట్లో క్లియర్గా ఇచ్చారు. సో దీన్ని మీరు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరంతా తీసుకోవడమే కాదు, దీన్ని తీసుకొని చదువుకొని మీకు డౌట్ ఏదైనా ఉందంటే కూడా ఇప్పుడు మీరు అడగండి. అడిగి తెలుసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ యొక్క ఫ్రెండ్స్ కానీ మీ పిల్లలు కానీ ఎవరైతే ఉన్నారో చాలామంది అంతా కూడా మీ పిల్లలు కూడా ఆన్లైన్ గేమ్స్ అని అది ఇది ఆడుతుంటారు. వాళ్ళకి తెలియకోకుండానే లింకులు అవి ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళు ప్రెస్ చేశారంటే అమౌంట్ అంతా కూడా వెళ్ళిపోతుంది. సో దానికి మీరు ఎడ్యుకేట్ చేయాలా. సో సింపుల్గా ఈ ఏ విధమైన నేరాలు జరుగుతాయి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రక్షణ పొందాలంటే ఏ విధంగా చేయాలనేది ఉంది. సో దాంతోపాటు లాస్ట్లో ఒకటి ఉంది చూడండి, మీరు 1930 ఎంత నంబరు? ఈ 1930 అనేది మీరు ప్రతి ఒక్కరు కూడా నిద్రలో అయినా కూడా అడిగితే చెప్పాలా, ఆ విధంగా గుర్తు పెట్టుకుని. ఎందుకోసం చెప్తున్నానంటే ఒక యాక్సిడెంట్ జరిగిందంటే 108కి నంబర్ ఫోన్ చేస్తే అంబులెన్స్ ఏ విధంగా వస్తుందని చెప్పి అందరికీ గుర్తుందో ఆ విధంగా 1930 అనేది ఇలాంటివి మనకి తెలియకోకుండా మన అకౌంట్లో నుంచి డబ్బులు ఏదో విధంగా కట్ అయింది అన్నట్టు అనుమానం వచ్చిందంటే మనం ఏం చేస్తాము, ఏదో పెళ్ళికి పోయింటాం కర్నూలుకి, పోయిన తర్వాత నేను మళ్ళా క్వశ్చన్కి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి పోయి చెప్దాం లేదు, అదంటే బ్యాంకుకి పోయి చెప్తాంలే అని చెప్పి నువ్వు డిలే చేయకోకుండా, డిలే చేస్తావంటే నీ అకౌంట్ ఏ అకౌంట్కి అయితే పడి ఉంటుందో వాడు ఇమీడియట్గా డ్రా చేసేస్తాడు. సో ఆ విధంగా డ్రా చేయకోకుండా ఉండాలి అంటే మీరు ఈ 1930 నెంబర్ని మీకు అనుమానం వచ్చిన వెంటనే నువ్వు పని చేస్తుంటూ ఇంట్లో ఉండి ఎక్కడైనా సరే ఇమీడియట్గా 1930 నెంబర్కి ఫోన్ చేయాలి. ఫోన్ చేస్తే వాళ్ళు క్లియర్గా అడుగుతారు మనకేమి, మీకు తెలుగుగా ఇంగ్లీష్ ఏది కావాలో ఆ లాంగ్వేజ్ అడిగితే అడుగుతారు. మీకు ఏ విధంగా పోయింది, మీ యొక్క ఫోన్ నెంబర్ ఏంది, పోయినటువంటి అకౌంట్ ఏంది అని చాలా క్లియర్గా అంతా కూడా అడుగుతారు. అడిగినప్పుడు మీరు ఆ విషయాలన్నీ కూడా చెప్తే ఇమీడియట్గా ఏం చేస్తాడంటే ఏ అకౌంట్కి అయితే మీ అకౌంట్ నుంచి డబ్బులు పడిందో ఆ అమౌంట్ పడినటువంటి బ్యాంక్ని ఆ అకౌంట్ని ఇమీడియట్గా వాళ్ళు ఫ్రీజ్ చేసేస్తారు, అంటే బ్లాక్ చేసేస్తారు. వాడు అమౌంట్ డ్రా చేయకోకుండా బ్లాక్ చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు మీకు ఇమీడియట్గా చెప్తారు, మీ దగ్గర ఉన్నటువంటి మీకు సంబంధించిన పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయాలి. అప్పుడు నువ్వు గంట 2 గంటలు ఒక రోజు లేట్ చేసినా పర్వాలేదు, నీకు 1930కి నువ్వు ఫోన్ చేసేది మాత్రం లేట్ చేసినామంటే మాత్రం అమౌంట్ వాడు డ్రా చేసినాడంటే ఇంకా ఒక్క రూపాయి కూడా రాదు మనకి. సో పోలీస్ స్టేషన్కి ఫస్ట్ రాకుండా ముందే ఈ 1930 కంప్లైంట్ చేసిన తర్వాత పోలీస్ స్టేషన్కి వస్తే అప్పుడు మేము కంప్లైంట్ రాయించుకుని దాన్ని కోర్టు ద్వారా ప్రొసీజర్ అంతా కూడా ఫాలో అయిన తర్వాత మళ్ళీ ఆ అకౌంట్ ఏదైతే పోయిందో ఆ అమౌంట్ని మళ్ళీ నీకు 2 lakhs పోతే 2 lakhs, 3 lakhs అయితే 3 lakhs ఇమీడియట్గా మళ్ళీ మీకు కొంత టైం తీసుకుంటుంది, బట్ అమౌంట్ అయితే మీకు వస్తుంది. సో అలా కాకుండా మీరు ఎవరినో తీసుకుని పోదాంలే పోలీస్ స్టేషన్కి, లేదా నిదానంగా పోదాం నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటామని నువ్వు గంట గంట లేట్ చేసే కొద్దీ అక్కడ నీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు వాడు డ్రా చేసేస్తాడు. ఆ డ్రా చేసిన అకౌంట్ మీకు తెలుసు కదా సార్, అడిగి పోయి పట్టుకోవచ్చు కదా అంటే వాడు ఏదో కెనడా ఉంటుంది, లేకపోతే కెన్యా ఉంటుంది, లేదంటే జోధ్పూర్ ఉంటుంది. అడిగిపోతే ఆ అకౌంట్ నెంబర్, మీ పేరు ఏం పేరు? నరసింహులు. అడిగిపోయి చూస్తే నరసింహుల పేరు మీద రాజస్థాన్లో బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. మళ్ళీ కొసికి ఎత్తుకొని వచ్చి నిన్ను అడిగితే నేను అప్పుడు ఎప్పుడు పోయింది సార్, నేను కోసిగి దాటే పోలేదు, నేను రాజస్థాన్లో పోయి నేను ఎందుకు అకౌంట్ ఓపెన్ చేస్తాను అంటావు. కానీ నువ్వు ఎక్కడో దగ్గర సిమ్ కార్డు తీసుకునే దానికో ఇంకో దానికో ఆధార్ కార్డు పాన్ కార్డు ఏదైనా ఇచ్చింటావు. అట్లాంటివన్నీ వాళ్ళు సేకరించి అంతా కూడా ఫేక్ ఆధార్ నంబర్లు ఇలాంటివి అనమాట. ఎవరిదో అడ్రస్ ఉంటుంది, ఎవడో ఉంటాడో, వాడు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు. ఆల్రెడీ ఆడ బ్యాంకుల్లో అక్కడ మేనేజ్ చేసుకుని అలాంటి అకౌంట్ నెంబర్స్ పెట్టింటాడు. ఆ మనిషి ఎవరంటే కూడా ఎవరు తెలియదు, వచ్చి నిన్ను పట్టుకొని పోవాల్సిందే, అట్లా ఉంటుంది పరిస్థితి. సో కాబట్టి జరుపుకోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఒకటి, ఇన్ కేసు జరిగితే ఏం చేయాలనేది ఈ పాంప్లెట్లో ఉంది. మీరు ఎవరైతే ఉన్నారో మీరు తెలుసుకోవడమే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ బంధువులకి అందరికీ కూడా దయచేసి తెలియపరచండి. అండ్ మీకు మా రిక్వెస్ట్ ఏమంటే కొన్ని పాంప్లెట్స్ ఇస్తాము, మీ దగ్గర ఎక్కువ మంది.